నా పేరు శకుంతల అండి. నేను వైజాగ్ నుంచి మాట్లాడుతున్నాను. నేను ఈ బ్రదర్ జోషి గారు ప్రేయర్స్ ఫాలో ఎంతో ఎంతో కాలం అవ్వలేదు బాబు, ఒక 1 వీక్ నుంచి ఫాలో అవుతున్నాను. నేను ఇక్కడ ఉండను. నేను యుఎస్ఏ నుంచి వచ్చిన తర్వాత ఈ బాబీ చూసి మా హస్బెండ్ చనిపోయాడన్న దుఃఖంలో ఉండి చూస్తుంటే నాకు ఇవి కనిపించాయి. ఈ ఒకరోజు యూట్యూబ్లో ఫాలో అయితే మంచిది కదా, పొందుకున్నాం పొందుకున్నామని అన్నమంటున్నాడు ఆ బిడ్డ. నేను కూడా thank you Jesus, thank you Jesus, నేను అనుకున్నాయన్నీ పొందుతున్నాను నాయన అని నేను చాలా విశ్వాసంతో ప్రార్థన చేస్తే నాకు సక్సెస్ అవుతుంది. నాకు ఏది కావాలన్నా నేను, ఎందుకంటే మా హస్బెండ్ డాక్టరు, ఆయన పోయి 6 months 7 months అయింది. సో ఆయన విషయంలోనూ కూడా నేను ప్రార్థన చేస్తున్నాను రక్షణ కావాలని. కాకపోతే మేము హిందూస్ కాబట్టి నాకు అలాంటి కొద్దిగా పూర్తిగా తెలీదు దేవుని గురించి. అయినా సరే బ్రదర్ అనకూడదు, నా బిడ్డ లాంటి వాడి కొడుకే చేసే ప్రార్థనలు, ఆ బిడ్డ వైఫ్ చేసే ప్రార్థనలు, ఆ 3:30కి లేచి అంత ఓపికతో చెప్తుంటే కనీసం కూర్చుని విని, ఏ కునుపాట్లు పడుతున్నాం ముసలోళ్ళు విని, నేను కూడా hallelujah hallelujah, thank you Jesus, thank you Jesus అని చెప్పమంటున్నాడు కదా బాబు. అలా చెప్తే నాకు ఏదో చిన్న చిన్న సమస్యలు ఇంట్లో సర్వెంట్స్ అదవన్నీ ఏదన్నా నేను అనుకున్నాయి కొంచెం దుఃఖపడి నేను ప్రేయర్ చేసుకుని, ఏంటి దేవా మరి చేస్తే అవుతుందని చెప్తున్నాడు కదా బాబు, మీరు తప్పకుండా పొందుకున్నాం పొందుకున్నామని అడగండి అని నిజంగా పొందుకున్నాను. నేను ఈ రోజు మటుకు ఎవరు ఒంటరిగా ఉంటున్నాను, నాకు ఎవరు హెల్ప్ లేక ఎవరైనా మంచి హెల్ప్ చేసే సర్వెంట్ దొరికితే బాగుండు అనుకుంటే దేవుడు తప్పకుండా ఇందాక అనుకోకుండా నేను ఆశ్చర్య రీతిగా ఎక్కడి నుంచో మేడం మీరు వాచ్మెన్ కావాలని అడిగారట కదా, ఇదిగో మేము వచ్చాము. ఎంత సంతోషించానో ఇంకా నాకు అసలు అవసరం లేవు ఆయనకి. ఎన్నో వందనాలు, ఎన్నో thanks చెప్పుకున్నాను దేవునికి. ఇలాగే నేను ఆయన ప్రార్థనలో కూడా నిత్యం ఉండాలని ఆశపడుతున్నాను బాబు నేను. సో కాబట్టి ఈ చిన్న సాక్ష్యం ఎలాగ అర్థం చేసుకుంటారో కానీ నాకైతే చాలా ఆత్మ సంతృప్తిగా ఉంది. ఆ బిడ్డ చేసే ప్రార్థనలు ఏదన్నా కానీ అంత ఓపికతో, ఆరోగ్యం కూడా లెక్క చేయకుండా అంత చిన్నపిల్లలతోటి మార్నింగే లేచి చేస్తుంటే, మన కొరకు చేస్తుంటే మనం లేచి సహకరించకపోవటం చాలా అన్యాయం అనుకుని బలవంతంగా నా ఏజ్ ఇప్పుడు 75 years. ఇప్పుడు దేవుని కృపలో నిజంగా నేను ఎదుగుతున్నానంటే ఒంటరిగా ఈ బాబు ప్రేయర్లు విన్న తర్వాతే నాకు శక్తిని వచ్చిందని అనుకుంటున్నాను. కాబట్టి ఇక ముందు ఎప్పుడు బాబునే ఫాలో అయ్యి ఆ ప్రార్థనలు దేవునిలోనే ఉందామని, ఆయనతో సహవాసం చేయాలని, ఆయనతో ఫ్రెండ్షిప్ చేయాలని, నా బాధలన్నీ ఆయనతోనే చెప్పుకోవాలని, మరి ఇంకెవరు నాకు లేరు ఈ లోకంలో ఆయన తప్ప అని డిసైడ్ అయ్యాను బాబు. సో కాబట్టి దేవుడు నన్ను దీవించుగాక. మీ ప్రార్థనలు, మీ యొక్క ఏదంటారు కృషి తప్పకుండా నూరింతలు వెయ్యింతలుగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బాబు. దేవుడు దీవించుగాక ఈ సాక్ష్యాన్ని.